శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. లక్ష్మీకాంతులకు శ్రీహరి మనస్సులో అంబికాయజ్ఞము చేయవలెను అనే ఆలోచన కలిగెను. అందువలన ఆయన తన భవనము నుండి కిందకి దిగివచ్చెను. మహాదేవుడైన శంకరుడిని పిలిచెను. బ్రహ్మ, వరుణుడు, ఇంద్రుడు, కుబేరుడు, అగ్ని, వాయుదేవుడు, యముడు, వశిష్ఠుడు, కశ్యపుడు, దక్ష ప్రజాపతి, బృహస్పతి వీరందరినీ పిలిపించెను. దేవీ యజ్ఞం ఆచరించుటకు తగిన సామాగ్రి అంతా ప్రోగు చేయించెను. అమూల్యమైన సాత్విక మనోహర సామాగ్రి అంతా ఒక చోట పెట్టెను. శిల్పుల ద్వారా ఒక విశాల యజ్ఞశాలను నిర్మించెను. ఇరవై ఏడుగురు పరమశ్రేష్ఠులకు బ్రాహ్మణులు పూజారులుగా పిలిపించెను. అగ్నిని ఏర్పాటు చేయుటకు స్థలము ఏర్పాటు చేసుకుని పెద్ద పెద్ద వేదికలు తయారు చేయబడెను. బ్రాహ్మణులు కూర్చొని దేవి యొక్క బీజమంత్రము అనగా మహాబీజ జపము చేయసాగిరి. విధిపూర్వకముగా మండుచున్న అగ్నిలో శ్రేష్టమైన బ్రాహ్మణులు కోరిన పదార్థములను హవనము చేయడం ఆరంభించెను, అనగా అగ్నిలో వేయటము ఆరంభించెను. అనంతమైన ఆహుతుల తరువాత ఆకాశవాణి ఇట్లు పలకడం ఆరంభించెను. విష్ణు భగవానుడు వినుచుండగా అత్యంత మధురాక్షరములతో స్పష్టముగా ఆకాశవాణి ఇట్లు అనెను: విష్ణు, నీవు ఎల్లవేళలా దేవతలందరిలోనూ ఉత్తమమైన స్థానమును పొందెదవు. దేవతలందరిలోనూ నీవు గౌరవనీయుడవు, పూజనీయుడవు, శక్తిశాలివై ఉందువు. నిన్ను ఇంద్రుడు, బ్రహ్మ మొదలగు దేవతలందరూ పూజించెదరు. విష్ణు, ఈ భూమండలమున నీ యందు భక్తితో సంపన్నమైన వారు అనేక మానవులు జన్మించెదరు. నీవా సమయమున మానవులకు ఉత్తమ వరములనిచ్చెదవు. ఇందులో ఏ సందేహమూ లేదు. సకల దేవతల కోరికలు తీర్చుటకు నీవు సమర్థుడవు, పరమపురుషుడివి అని పిలువబడుదువు. సకల యజ్ఞమునందు నీకు ప్రాధాన్యత ఉండును. యజ్ఞము చేయు ప్రతి ఒక్కరూ నిన్ను పూజింతురు. ఇదే కాక జనులందరూ నిన్ను ఆరాధించెదరు. నీవు వరదాతవగుదువు. దానవులలో పీడింపబడిన దేవతలు నిన్ను శరణు కోరెదరు. పురుషోత్తమ, నీవు ఆ సమయమున సకల దేవతలకు అభయమిచ్చెదవు. సకల పురాణములలో పూర్తిగా వేదములలో విపులమైన నీ కీర్తి గానము చేయబడును. నీవు ఖచ్చితముగా అందరికీ పరమ ఆరాధ్య దైవమగుదువు. భూమండలమున ధర్మము లోపించినప్పుడు నీవు నీ అంశారూపములను ధరించి ధర్మమును రక్షించెదవు. అది నీ పరమ కర్తవ్యం. పరమ ప్రసిద్ధమగు నీ అవతారములన్నీ ఒక్కొక్కటిగా ఉద్భవించెను. మహాత్ములు ఆ అవతారములన్నింటినీ గౌరవించెదరు. మాధవ, ఆ అవతారములన్నింటికి అనేక యోగములతో సంబంధం ఉండెను. మధుసూదన, సకల జగత్తునందు నీకు ప్రసిద్ధి కలుగును. అవతారములన్నిటియందు నీకు ఆదిశక్తి సహకారం లభించును. సకల కార్యములను సంపన్నము చేయించు ఆ శక్తి నా అంశతో ఉత్పన్నమగును. వారాహి, నారసింహి మొదలగు భేదములతో రకరకములైన శక్తులుండును. వారి చేతులలో చిత్రాతి చిత్రమైన అనేక ఆయుధములుండును. వారి ఆకారము చాలా అందముగా ఉండును.
రకరకములైన ఆభరణములు వారి శోభను పెంచుచుండెను. మాధవ, నీవా శక్తులతో కూడి దేవతల కార్యములు నెరవేర్చెదవు. నా వరదాన ప్రభావము వలన నీకు కార్యములనన్నీ సులభమగును. నీవెప్పుడు ఆ శక్తులను తిరస్కరించరాదు. నీవు ప్రయత్నపూర్వకముగా అన్ని విధములు ఆ శక్తులను పూజించి ప్రతిష్ఠించవలేను. ప్రతిమలలో మహామాయనగు నన్ను భావన చేసి ఆరాధించుట వలన ఖచ్చితముగా వారు మానవుల సకల కోరికలు నెరవేర్చగలరు. దేవేశ, దానికి తోడు నీ యశస్సు, ఆ శక్తుల కీర్తి దశ దిశలా వ్యాపించును. సప్తద్వీపములలో సమస్త భూతములలో కీర్తి ప్రతిష్టలు కలుగును. మహానుభావ, ప్రపంచమందు కోరికలు కోరు పురుషుడు తన కోరికను తీర్చుకొనుటకు నిన్ను ఆ శక్తులను పూజించెదరు. అనేక విధముల అభిప్రాయములు గల మానవులు పూజా సమయమున వైదిక మంత్రముల ద్వారా సం నామజపముతో నిరంతరము నిన్ను ఆరాధించుటలో నిమగ్నులగుదురు. దేవాతిదేవ మధుసూదన, మానవుల ద్వారా పూజింపబడు కారణమున మర్త్యలోకమునందు స్వర్గలోకమునందు నీ మహిమ అధికమగును. ఇట్లు వరమొసగి ఆకాశవాణి అంతర్ధానమయ్యింది. తర్వాత వ్యాసమహర్షి ఇంకా ఏం చెప్పారు జనమేజయునికి? శ్రీమన్నారాయణుడు దేవీ యజ్ఞాన్ని ఎలా పరిసమాప్తం చేశారు? ఇవి తెలుసుకోవడం కోసం నెక్స్ట్ పార్ట్ వినండి. ఈ పార్ట్ ఇక్కడితో సమాప్తం. ఈ దేవీ భాగవత కథలు మరికొంతమందికి చేరడం కోసం ఛానల్ని లైక్ చేయండి. కొత్తగా విన్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.